Welcome to our channel. నేను మీ వెంకట్. తిరుమల లడ్డులో వాడింది అసలు నెయ్యే కాదు, ఎరువులోకి షాకింగ్ నిజాలు. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు తయారీ వినియోగించే నెయ్యిలో కల్తీ జరిగిందన్న ఇష్యూ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ కేసులో ఇప్పుడు షాకింగ్ విషయం వెలుగులోకి వచ్చింది. అత్యంత పవిత్రమైన శ్రీహరి లడ్డు ప్రసాదం కోసం వైసీపీ హయాంలో సరఫరా చేసిన కల్తీ నెయ్యి కాదు, అసలు నెయ్యే కాదని తేలింది. ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు నియమించిన సిబిఐ సిట్ కోర్టుకు తెలిపింది. కెమికల్స్తో నెయ్యిలా కనిపించే మిశ్రమాన్ని తయారు చేసి బోలేబాబా డైరీ వాటిని వైష్ణవి ఏఆర్ డైరీల పేరుతో టీటీడీకి సరఫరా చేసిందని సిబిఐ సిట్ స్పష్టం చేసింది. నిందితులు బెయిల్ పిటిషన్ కొట్టివేయాలని చెబుతూ దాఖలు చేసిన అఫిడవిట్లో ఈ సంచలన విషయాలు ఉన్నాయి. నిజానికి బోలేబాబా డైరీకి పాలు, నెయ్యి ఉత్పత్తి చేసే వ్యవస్థ లేవని స్పష్టం చేసింది సిబిఐ సిట్. తమ నుంచి పాలు సేకరించలేదని రైతులే చెప్పారంది. బోలేబాబా డైరీ కేవలం పామాయిలు, రసాయనాలు, ఏదైతే ముడి పదార్థాలతో కల్తీ నెయ్యి తయారు చేసి ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీ ద్వారా టీటీడీకి సరఫరా చేసినట్లు తమ విచారణలో తేలిందని పేర్కొంది సిట్. ముందుగా రచించిన ప్రణాళిక ప్రకారమే ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీ ముందు పెట్టి బోలేబాబా డైరీని వ్యవహారాన్ని నడిపింది. ఈ నెయ్యి మాఫియా సాక్షుల్ని బెదిరిస్తుంది, సాక్షులు వేసినట్టుగా తప్పుడు పిటిషన్ వేస్తుంది. ఎవరు సిబిఐ ముందు హాజరు కాకుండా కాపలా కాస్తున్నారు. ఈ కేసులో సాక్షిగా ఉన్న సంజీవ్ జైన్ తిరుపతి ఎయిర్ ఫోర్స్లో దిగితే అతన్ని కిడ్నాప్ చేసి చెన్నై తీసుకెళ్లి ఢిల్లీ ఫ్లైట్ ఎక్కించారంట. మరో వ్యక్తి పేరుతో తప్పుడు పిటిషన్ దాఖలు వేశారని, ఆ వ్యక్తి తాను పిటిషన్ దాఖలు వేయలేదని హైకోర్టుకు ఫిర్యాదు చేశారు. వైసీపీ హయాంలో శ్రీహరి లడ్డు ప్రసాదాన్ని కూడా కల్తీ చేశారని చంద్రబాబు ఆరోపించినప్పుడు వైసీపీ నేతలు బగ్గుమన్నారు. దేవుణ్ణి కించపరుస్తున్నారని ఆరోపించారు. ఎంత తప్పు చేసినా బయటకు చెప్పరని అనుకున్నారు. కానీ అసలు చేసిన ఘోరం గురించి ప్రజలకు తెలియాలని చంద్రబాబు గారు చెప్పారు. వారు సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. సుప్రీంకోర్టు సిట్ను నియమించింది. ఆలస్యంగా జరుగుతున్న అన్ని విషయాల్ని బయటకి తీసుకొస్తున్నారు. అసలు ఆ నెయ్యిని టీటీడీ ఎందుకు తీసుకుంది అన్న దగ్గర నుంచి పూర్తి వివరాలను సిబిఐ సిట్ త్వరలో బయటపెట్టనుంది. వైవి సుబ్బారెడ్డి, మాజీ సీఎం కూడా ప్రశ్నిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంతో పాటు టీటీడీలో జరిగిన అన్ని దందాలు బయటకు రానున్నాయి. నెయ్యి మాఫియాని స్థానిక ముఠానని స్పష్టమవుతుంది. త్వరలోనే అందరి లెక్కలు తేల్స్తున్నారు.
ఈ మొత్తం వ్యవహారంతో పాటు టీటీడీలో జరుగుతున్న అన్ని దందాలని బయటకి రానున్నాయి. నెయ్యి మాఫియా స్థానిక ముఠానేనని స్పష్టమవుతుంది. త్వరలోనే అందరికీ ఈ లెక్కలు బయటకు తేలనున్నాయి. ఏదేమైనప్పటికీ టీటీడీలో ఏదైతే లడ్డు కల్తీ జరిగిందో అసలు ఆ లడ్డుకు సంబంధించి ఆడింది నెయ్యి అసలు అసలు నెయ్యే కాదంట, అది కొన్ని రసాయన పదార్థాలంట. నిజంగా ఎంత దారుణం అంటే దేవుడి దేవుడి దగ్గర లడ్డు తయారీని కూడా ఇలా కల్తీ చేస్తే ఏం చెప్పాలి? ఇవన్నీ చంద్రబాబు గారు చూస్తూ వదిలేస్తారు, ఇవన్నీ బయట పెట్టాలే అని అనుకున్నారు. అప్పుడు ఎంత రాదంతం చేశారు. ఓ చంద్రబాబు గారు అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అన్నారు, అట్లన్నారు, ఇట్లన్నారు, చాలా మాట్లాడారు. మరి ఇప్పుడు ఇవన్నీ నిజాలు బయటకు వస్తున్నాయి. ఇంకా ముందు ముందు చాలా నిజాలు బయటకు వచ్చే ఉంది. ఎవరైనా సరే దీని వెనక ఎవరైనా ఉండని ఈ ముఠాను మాత్రం ఎట్టి పరిస్థితి వదిలిపెట్టొద్దు. వీళ్ళకి శిక్షించాలి, వీళ్ళు కటకటాలు లెక్క పెట్టాలి.